విమాన ప్రమాద బాధితులకు పరిహారం ఎవరు చెల్లిస్తారు? ఎంత ఇస్తారు? గుజరాత్లోని అహ్మదాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లండన్ వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా విమానం A I one seven one గురువారం మధ్యాహ్నం బయలుదేరిన కొద్ది క్షణాలకే మేఘనీ నగర్ ప్రాంతంలో కుప్పకూలిన విషయం తెలిసిందే. ఈ ఘోర ప్రమాదం యావత్ దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఈ విమానంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, సిబ్బంది ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో అనేక మంది మృతి చెందినట్టు వార్తలొస్తున్నాయి. అలాగే గాయపడిన వారి సంఖ్య కూడా ఎక్కువే ఉంటుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ప్రమాదంలో గాయపడిన వారికి, మృతి చెందిన వారికి పరిహారం ఎవరు చెల్లిస్తారు లాంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. విమాన ప్రమాదంలో ప్రయాణికులు గాయపడితే లేదా మరణిస్తే ఎయిర్లైన్స్ చట్టపరంగా నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది. Montreal convention nineteen ninety nine ప్రకారం ఒక్కో ప్రయాణికుడికి సుమారు ఒకటి పాయింట్ నాలుగు కోట్ల రూపాయల వరకు పరిహారం చెల్లించాలి. విమాన సంస్థ తప్పుడు నిర్లక్ష్యంగా వ్యవహరించినట్టు నిరూపితమైతే అదనపు పరిహారం కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఇది అంతర్జాతీయ ప్రయాణాలపై వర్తిస్తుంది. అయితే దేశీయ విమానయాన సంస్థలు కూడా డీజీసీఏ మార్గదర్శకాలను అనుసరించి ఇలాంటి పరిహారాలు చెల్లిస్తాయి. ట్రావెల్ ఇన్సూరెన్స్ ఉన్నవారికి అదనపు భరోసా దక్కుతుంది. ఎవరైనా ప్రయాణానికి ముందు ట్రావెల్ ఇన్సూరెన్స్ తీసుకుంటే వారు క్రింది విధంగా అదనపు లాభాలు పొందగలుగుతారు. నెంబర్ వన్, ప్రయాణికుడు మరణిస్తే ఇరవై ఐదు లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు పరిహారం అందిస్తారు. నెంబర్ టూ, శాశ్వత వైకల్యానికి ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు చెల్లిస్తారు. నెంబర్ త్రీ, బ్యాగేజ్ పోవడం, ఫ్లైట్ రద్దు, ఆలస్యం వంటి ఇబ్బందులకు పరిహారం చెల్లిస్తారు. కానీ ఈ లాభాలు అనుమతి పొందిన ట్రావెల్ ఇన్సూరెన్స్ ప్లాన్ కొనుగోలు చేసిన వారికి మాత్రమే వర్తిస్తాయి. దేశీయ ప్రయాణాలకు చాలామంది భారతీయులు ఈ ప్లాన్ తీసుకోవడం మర్చిపోతున్నారు. అయితే ఒకవేళ మీరు ట్రావెల్ ఇన్సూరెన్స్ తీసుకోకపోయినా ఈ క్రింద లాభాలు అందే అవకాశం ఉంది. ఎయిర్లైన్ నుంచి చట్టపరంగా ఇచ్చే పరిహారం, ప్రభుత్వం ప్రకటించే ఎక్స్గ్రేషియా, ఉద్యోగ ప్రయాణమైతే కంపెనీ ఇన్సూరెన్స్, కొన్ని రకాల క్రెడిట్ కార్డుల ద్వారా యాత్రా బీమా సౌకర్యం కూడా ఉంటుంది. టూర్ కంపెనీలు లేదా ఆఫీస్ గ్రూప్ ట్రిప్లలో పొందే గ్రూపు బీమా. అయితే విమాన ప్రమాదాల అనంతరం కొన్నిసార్లు పరిహారం పొందడం వెంటనే జరగదు. దుర్ఘటనపై దర్యాప్తు పూర్తి కాకపోవడం, బాధ్యత ఎవరిదో స్పష్టంగా నిర్ధారించలేకపోవడం, ప్రయాణికుడికి బీమా లేకపోవడం లేదా నామినీ వివరాలు నమోదు చేయకపోవడం, ఇలాంటి సందర్భాల్లో పరిహారం ఆలస్యమవుతుండొచ్చు. విమానాల్లో ప్రయాణించేవారు గుర్తుంచుకోవాల్సిన విషయాలు. నెంబర్ వన్, ప్రయాణానికి ముందు తప్పకుండా ట్రావెల్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. నెంబర్ టూ, బీమా పాలసీలో నామినీ వివరాలు స్పష్టంగా నమోదు చేసుకోవాలి. నెంబర్ త్రీ, ప్రింట్ అండ్ మరియు డిజిటల్ బీమా కాపీలు భద్రపరచండి. నెంబర్ ఫోర్, బీమా ప్లాన్ ఎంపిక చేసేటప్పుడు మరణంతో పాటు వైద్య ఖర్చులు ఉండేలా చూసుకోండి.